Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఒకటవ వచనాన్ని మనము చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. పిల్లరా, ఈ దినము దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దావీదు మహాభక్తుడు రాస్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట, నా కన్నులు కొండల తట్టు నేను ఎత్తుచున్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించగలిగితే కొండ అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పిల్లరా, ఆధ్యాత్మిక జీవితంలో దావీదు మహారాజు ఈ కొండ తట్టు అనేటువంటి మాటను మనకు తెలియజేస్తున్నప్పుడు మనకు మాటను గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు దావీదు జీవితంలో కొండలాంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. కొండలాంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఎవరు అంటే తన మామ అయిన సౌలు. గమనించాలి, ఎప్పుడైతే గొలియాతును ఓడించాడో దావీదు, ఆ సమయాన సౌలు రాజు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటిది అంటే, తన జీవితంలో తాను తన కుమార్తెను తన కుమార్తెను వివాహం ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేశాడు. ఎవరైతే గొలియాతును జయిస్తారో జయించిన వానికి తన కుమార్తెను వివాహం చేసుకుంటారు. ఎప్పుడైతే దావీదు వెళ్ళి గొలియాతును హతమార్చి వచ్చాడో, దావీదు హృదయంలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటిది అంటే, నేను గొలియాతును జయించాను, నేను సౌలు రాజు అల్లుడినైపోయాను అని ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్నాడు. పిల్లరా గమనించండి, దావీదు హృదయంలో కొండలాంటి వ్యక్తిగా సౌలు ఉన్నాడు. ఆ దినాలలో నా మామ నాకున్నాడు అనేటువంటి ఒక ధైర్యంతో ఎప్పుడు మామల కొండలాంటి మామ వైపు చూస్తూ ఉన్నప్పుడు, ఏ మామ అయితే నేనున్నానులే అని ధైర్యం చెప్పాడో అదే సౌలు తనను చంపాలని ప్రయత్నం చేశాడు. దావీదు తన స్వీయ అనుభవములో మా నాన్నున్నాడు, నా అన్నలున్నారు, నా మామన్నాడు అని ఇలాగా తన జీవితంలో అందరినీ జ్ఞాపకం చేసుకుని కొండలాంటి వ్యక్తులు నాకున్నారు అని అనుకుంటూ ఉన్న దినాలలో తను ఎవరి దగ్గర కూడా తను అనుకున్నటువంటి సహాయాన్ని పొందుకోలేకపోయినాడు, గుర్తింపుని గౌరవాన్ని పొందుకోలేకపోయాడు. తన ఆధ్యాత్మిక జీవితంలో వీటన్నిటినీ ఎదుర్కొని చివరికి ఒక ఆలోచనకు వచ్చాడు. సౌలు రాజుని నేను కొండగా పెట్టుకోవడం కంటే, నా అన్నదమ్ములు నాకున్నారులే అనుకోవడం కంటే, నా తండ్రి నాకున్నాళ్లే అని అనుకోవడం కంటే కూడా దేవుని తట్టు నా కనులు ఎత్తితే, నా కొండ కోట ఆయనై ఉంటే అక్కడి నుంచి నాకు సహాయం వస్తుంది అని దావీదు విశ్వసించాడండి. ఈ ఉదయకాలము నీవు ఏ దేని వైపు నీ కనులెత్తుచున్నావో, ఏది నీకు కొండగా ఆశ్రయంగా ఈరోజు కనబడుతుందో, ఏది నీకు ఆశ్రయ స్థానముగా కనబడి ఈ దిక్కు నుండి నాకు సహాయం వస్తుంది అని ఆ దిక్కు వైపు నీ కనులెత్తి చూస్తున్నావో, ఈ ఉదయకాలము ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒక మాట మీరు గమనించండి. మీ జీవితంలో ఏ దిక్కు నుండి సహాయం వచ్చినా రాకపోయినా దేవునిని ఒక కొండగా, కోటగా, ఆశ్రయ స్థానముగా నీవు నిలుపుకోగలిగితే ఖచ్చితంగా ఆ కొండ, కోట, ఆశ్రయస్థానమైన దేవుడి వైపు నుండి నీకు నాకు సహాయం వస్తుందని గుర్తు చేసుకోవాలి. ఈరోజు మానవ జీవితంలో సహాయాల కొరక ఎటెటో ఎటెటో చూస్తున్నారు. ఈ దిక్కు నుండి సహాయం వస్తుందేమో, ఈ వైపు నుండి నాకు సహాయం వస్తుందేమో అని మనుషుల వైపు, బంధుమిత్రుల వైపు, ఆత్మీయుల వైపు, రకరకాలైనటువంటి పరిస్థితుల వైపు చూస్తున్నారు. ఈరోజు ఎటువైపు నుండి ధనం వస్తుందా, ఎటువైపు నుండి సహాయం వస్తుందా, ఎటువైపు నుండి మేలు జరుగుతుందా అని గమనించండి. మనుషుల కన్నులన్నీ మనుషుల కన్నులన్నీ ఈ లోకం వైపే ఉన్నాయి, ఈ లోకపు వ్యక్తుల మీదనే ఉన్నాయి. కానీ దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది, నీవు నా తట్టు కనులెత్తి చూడగా నీకు వెలుగు కలుగును. ఎస్, ఆమెన్. ఈరోజు దేవుడి వైపు నీ కనులెత్తితే నీకు వెలుగు కలుగుతుంది, నువ్వెన్నడూ సిగ్గుపడవు అని వాక్యం బోధిస్తుంది. దేవుని తట్టు నీవు కనులెత్తి చూచావా? ఈ వాక్యం వింటున్నప్పుడు నీ మనసులో ఒకవేళ ఇప్పటి వరకు దేని వైపు చూచి, ఎవరి సహాయం కొరకు వెతికి, ఏ ప్రయత్నం నువ్వు చేసి ఓడిపోయి సిగ్గుతో తలదించుకుని నిలబడ్డావో, ఈ క్షణం ఒక ఆలోచన చేయి. దేవుని తట్టు నీ కనులెత్తి ప్రార్థన చేయి. దేవుని తట్టు నీ కనులెత్తి, దేవా నా సహాయము, నా ఆశ్రయ స్థానము ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు, సహాయము నీ దగ్గర నుంచి కాక నా దగ్గర ఎక్కడ రాదు నాయనా అని పరిపూర్ణంగా దేవుని వైపు నువ్వు చూడగలిగితే పరిస్థితులు పక్కన పెట్టు, మనుషులను పక్కన పెట్టు, సమస్తమును ప్రక్కకు పెట్టేసి దేవుడు ఒక్కడే నాకు మేలు చేయగలడు, సహాయం చేయగలడని దేవుని వైపు నువ్వు చూచినట్లయితే ప్రభు పేరిట సేవకుడిగా నేను తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా ఆయన అనుకున్నటువంటి సహాయము నీ జీవితంలో తప్పక చేస్తాడు, తప్పక చేస్తాడు. దేని గురించి ఆలోచన చేస్తున్నావు ఈరోజు? దేని గురించి ఆలోచన చేస్తున్నావు ఈరోజు? ఏ సహాయము ఎటువైపు నుంచి వస్తుందని చూసుకుంటున్నావో నాకు తెలియదు. నీ కళ్ళకు కనబడేదంతా వ్యర్థమే. సూర్యుడి కింద జరుగు ప్రతి ప్రయత్నము వ్యర్థమే, మనుషుల సహాయము వ్యర్థమే. ఒక్కసారి నీ కన్నులు పైకెత్తి చూడగలిగితే, ఇదిగో నిస్సారమైన భూమిలో కూడా సారభూమిగా చేసి నిలవబెట్టాడు అబ్రహాముని. ఎందుకు పనికిరాని బీడు భూమిని కూడా సస్యశ్యామలంగా పంటలతో నింపాడు ఆయన.
లోతు కనులెత్తి చూస్తున్నాడు. అదిగో పచ్చటి మైదానం తనకు కనబడుతుంది, పచ్చటి మైదానం తనకు కనబడుతుంది. తనకు కనబడుతున్నది శాశ్వతం అనుకున్నాడు. ఈరోజు నీ కంటికి నీవు వెతుకుతున్నటువంటి వ్యక్తులు పచ్చగా ఈరోజు నీకు కనబడుతూ వీరు నా పక్కనుంటే బాగుండని నీకు అనిపిస్తుందేమో, ఈరోజు వీరు నా సహాయం చేస్తే బాగుండని నీకు అనిపిస్తుందేమో. ఈ ఉదయకాలం ప్రభుపేట మనవి చేస్తున్నాను, నీ వివాహ జీవితంలో ఈ వ్యక్తి అయితేనే నాకు సరైన వాడు, ఈ ఈమెతేనే నాకు సరైనది అని నీకు నీవే నిర్ణయాలు తీసుకొని అదిగో ఇప్పుడు క్షమిక క్షణిక మాత్రపు ప్రేమను కనపరుస్తున్నటువంటి మనుషుల మీద ఆధారపడి ప్రేమనే ఉచ్చులో చిక్కుకొని చివరి తర్వాత జీ జీవితంలో ఓటమి పాలైపోయి ఇదిగో ఈ వ్యక్తి లాంటిదా, ఈ వ్యక్తి లాంటి వాడా అని తర్వాత రోజు తలబాదుకొని ఏడుస్తున్నావే. ఇదిగో నీ కంటికి కనబడుతున్నది ఏది శాశ్వతం కాదని ప్రభు పేరట మనం చేస్తున్నాను. లోతు అనుకున్నాడు, ఆ పచ్చటి మైదానం పచ్చగా ఉంది, నాకేమి దిగులు లేదు, హ్యాపీగా పంట పొలం వేసుకుని నేను బ్రతకొచ్చు అనుకున్నాడు. కానీ ఒక మాట తెలియజేయమంటావా, నీ కంటికి కనబడేది ఏది శాశ్వతమైనది కాదు, అది మంచిది కాదు. నువ్వు ఎప్పుడైతే కన్నులెత్తి ఆకాశం వైపు చూస్తావో, లోతు కన్నులు సొదొమ గొమొర్రా వైపు చూస్తే అబ్రహాము కన్నులు ఆకాశం వైపు చూచాయి. నిలిచిన చోట నిలుచున్నట్ల స్థలములోనే నిస్సారమైన భూమి, అసలు ఈ పంట పని, ఈ పొలము పనికిరాదు, పంటకు పనికిరాదు. ఎందుకు అసలు ఎందుకు ఈ భూమి దున్నడానికి, విత్తనములు వేయటానికి, పంట కూర్చుకోవడానికి దేనికి పనికిరాదు? దేవుడి మహాకృప అబ్రహాము కన్నులెత్తి ప్రార్థన చేయడాన్ని బట్టి, దేవుని వైపు తన కన్నులెత్తి చూడడాన్ని బట్టి, దేవుని సహాయాన్ని వేడుకోవడాన్ని బట్టి నిస్సారమైన భూమి సారవంతముగా మార్చబడి, తెలుసా ఈరోజు యెరూషలేము మహాపట్టణంలో పంట పడుతున్నటువంటి అనేక పంటలు ఒక చెట్టుకి ముప్పై కిలోల టమాటాలు కాస్తాయంటే మీరు నమ్ముతారా? ఎందుకు ఉపయోగం లేనటువంటి భూమిని ఈరోజు ఎంత సమృద్ధితో నింపాడో తెలుసా మీకు? కారణం ఏంటో తెలుసా? నిలిచిన స్థలములోని ఆకాశం తట్టు అబ్రహాము కనులెత్తి ప్రార్థన చేశాడు. ఆ బీడు భూమిని పారవంతమైన సారవంతమైన నేలగా దేవుడు చేశాడు. ఈరోజు నీ కన్నులు ఎటు చూస్తున్నాయి? నీవు ఏ సహాయం కొరకు ఏ దిక్కు వైపు చూస్తున్నావు? ఏ దిక్కు వైపు నీ కన్నులెత్తి చూస్తున్నావు? ప్రభు పేరట మనవి చేస్తున్నాను, ఏ దిక్కు నువ్వు చూడాల్సిన పని లేదు. నలు దిక్కుల ఆవరించి ఉన్న దేవుని వైపు నువ్వు చూడు. ఒక దిక్కు ద్వారం మూయబడితే ఏడు దిక్కుల ద్వారాన్ని దేవుడు తెరుస్తారు. ఈరోజు పైకి చూడండి, ఆకాశం వైపు చూడండి, దేవుని వైపు చూడండి, కొండగా దేవుని పెట్టుకోండి. దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను.
ఏంటిది కొండ? నీకు కొండ దేవుడై ఉండాలి, నీ కోట దేవుడై ఉండాలి, నీ ఆశ్రయస్థానము దేవుడై ఉండాలి. దేవుని యొద్ద నుండి తప్ప మరి దేని యొద్ద నుండి నీకు సహాయం రాదని విశ్వసించు. ఈ ఉదయకాలము తిరుగులాడింది చాలు. ఈ ఉదయకాలము అటు ఇటు అటు ఇటు ఎవరి సహాయం కొరకైతే నువ్వు పరిగెత్తావో పరిగెత్తింది చాలు. రా, దేవుని పాదం దగ్గర పడు, దేవుని సన్నిధిలో కూర్చో, ఉపవసించు, ప్రార్థించు. సహాయం నీ ఎదుటికే, నీ వాకిటి దగ్గరికి తీసుకొని వచ్చి పెడతాడు ఆయన. ఆయన వైపు కనులెత్తిన వారిని ఎప్పుడు సిగ్గుతో తలదించడు ఆయన. చెప్పాను కదా, ఆయన తట్టు కనులెత్తగా మనకు వెలుగు కలుగుతుంది. ఆయన తట్టు మన కనులెత్తగా మనకు వెలుగు కలుగుతుందని వాక్యం బోధిస్తుంది. ఇదే కీర్తనకర్త అంటాడు. నీకు వెలుగు కావాలా, చీకటి కావాలా? ఏం కావాలి నీకు? ఆలోచన చేసుకో, ప్రార్థన చేసుకో, కళ్ళు మూసి. ప్రభువా నీకు వందనాలు. ఇదమ్మ ప్రభువా నీ మాట చేత మమ్మల్ని బలపరిచినందుకే నీకు స్తోత్రాలు. నిజముగా ఈరోజు నేను ఎవరెవరి వైపు నా కన్నులెత్తి చూస్తున్నాను, మరి నీ వైపు నేను చూడలేకపోతున్నాను నాయన. ఇదిగో ఈ యొక్క ఉదయకాలము మరలా ఈ వాక్యము ద్వారా నేను హెచ్చరించబడినాను. నీ తట్టు నేను కన్నులెత్తుచున్నాను. నా కొండ నీవే, నా కోట నీవే, నా ఆశ్రయ స్థానము నీవే. నీ వైపే నా కనులెత్తి ప్రార్థిస్తున్నాను దేవా. మీరే నాకు సహాయం చేసి మేలుతో నింపి నీ నామానికి మహిమ తెచ్చుకొని కృప చూపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.